Welcome to my YouTube channel Ramesh online. తమ సమస్యలపై ఈ నెలాఖరులోగా చర్చలకు పిలవకపోతే విధులు బహిష్కరణ అని తేల్చి చెప్పిన ఉద్యోగుల జేఏసీ. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఈ నెలాఖరులోగా చర్చలకు పిలవకపోతే పింఛన్ల పంపిణీ నిలిపివేస్తాం. ఉద్యమ కార్యాచరణ ప్రకటించిన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల జేఏసీ. తమ సమస్యలను పరిష్కరించని పక్షంలో వచ్చే నెల ఒకటో తేదీన పింఛన్ల పంపిణీని నిలిపివేస్తామని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఐక్య కార్యాచరణ కమిటీ ప్రకటించింది. పది రోజుల్లో పది రోజులుగా తమ నిరసన కార్యక్రమాల్ని తెలియజేసుకున్నా కూడా తమ ఆవేదనను ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, అందుకే ఉద్యమం దిశగా వెళ్తున్నట్లు కమిటీ చైర్మన్ బోరాడ మధుబాబు బుధవారం ఓ ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వం ఈ నెలాఖరులోపు చర్చలకు పిలవకపోతే వచ్చే నెల ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ నిలుపుదలకు తొంభై శాతం మంది ఉద్యోగులు సుముఖంగా ఉన్నట్లు ఆ సంఘం టెలిగ్రామ్ గ్రూపులో సేకరించిన అభిప్రాయ సేకరణలో తేలింది. దీంతో వెంటనే ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసే అన్ని శాఖల ఉద్యోగులను పిలిచి తమ సర్వీస్ అంశాలు, పదోన్నతులను, జాబ్ చార్టు, ఆర్థిక ఆర్థికేతర అంశాలపై చర్చలు జరిపి నిర్దిష్టమైన హామీలు ఇవ్వాలని కమిటీ డిమాండ్ చేసింది. తమ సమస్యలను అసెంబ్లీ సమావేశాల్లో లేవనెత్తాలని ఎమ్మెల్యేలు, మంత్రులను కోరామని తెలిపారు. అయినా స్పందించకపోతే ఈ నెల ఒకటో తేదీన ఇచ్చేటువంటి పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిలిపివేస్తామని, అదేవిధంగా ఇరవై ఒకటి నుంచి ఉద్యమ కార్యాచరణను అమలు చేస్తామని తెలిపారు. ఇరవై ఒకటిన సచివాలయాల్లో పనిచేసే అన్ని శాఖల ఉద్యోగులతో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించి ఉద్యమం ఎలా చేయాలో చర్చిస్తామన్నారు. ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో ఉద్యోగులంతా ప్రభుత్వ అధికారిక గ్రూప్ నుంచి వైదొలుగుతామని, ఇరవై ఎనిమిదో తేదీన కర్నూలు జిల్లాలో ఉద్యమ స్ఫూర్తి సమావేశాన్ని నిర్వహిస్తామని తెలిపారు. ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద వంట వార్పు కార్యక్రమాన్ని చేపడతామని, ముప్పయో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్యదర్శులు, వెల్ఫేర్ అసిస్టెంట్లు పింఛన్ను నగదును బ్యాంకుల నుంచి విత్డ్రా చేయబోరని తెలిపారు. అప్పటికి ప్రభుత్వం నుంచి చర్చలకు పిలుపు రాని పక్షంలో అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి, అంటే షెడ్యూల్ పింఛన్ల షెడ్యూల్ని బట్టి పింఛన్ల పంపిణీని నిలిపివేస్తామన్నారు. తమది సమస్యలపై పోరాటమే తప్ప పింఛన్దారులను ఇబ్బంది పెట్టే ఉద్దేశం కాదన్నారు. కాబట్టి పింఛన్ తీసుకునే అవ్వ, తాత, మహిళలు, వికలాంగులు తమ ఇంట్లో బిడ్డలకు వచ్చిన సమస్యగా భావించి తమ బాధను అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మధుబాబు విజ్ఞప్తి చేశారు. కాబట్టి తమ సమస్యలపై ఈ నెలాఖరులోగా గనక చర్చలకు పిలవని పక్షంలో వారు ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిలిపివేస్తామని వారు ఈ సందర్భంగా అయితే ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయటం జరిగింది.